రాగిమేనిపెంట నుంచి బంగారుపాలెం వెళ్ళే ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ నమస్కారం అన్న. సో మన రూట్ గురించి చాలామంది చాలా విషయాలు తెలుసుకోవాలి. నిజంగా చెప్తున్నాను, చాలామంది తెలియకన్నా ఎన్నో తప్పులు చేస్తున్నారన్న. బాగా తెలుసుకోవాలి. అది ఏ తప్పులు, అసలు ఎందువల్ల రోడ్ ఇట్లా అవుతుంది అనేది నేను ఈ వీడియోలో మాకు నేను క్లియర్గా చెప్తున్నాను. యాక్చువల్గా రోడ్డు గుంతలైతే ఒక రూల్ ఉందన్న. ఆ రూల్గా ఏంటంటే మనం ఈ వీడియోలో బాగా తెలుసుకున్నాం. అసలు ఈ రోడ్ వచ్చి మన రాగిమేనిపెంట నుంచి బంగారుపాలెంకి వెళ్ళే రోడ్ అన్న. ఇది బాగా చూడండి, బాగా చూడండి. రాగిమేనిపెంట నుంచి బంగారుపాలెంకి వెళ్ళే రోడ్ అన్న ఎలా ఉందన్న, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. చూడండి, చూస్తుంటేనే ఆశ్చర్యపోతారు, ఆ విధంగా ఉంది రోడ్డు. అసలు ఈ రోడ్డు గురించి మనం క్లియర్గా తెలుసుకున్నామా? ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు బంగారుపాలెం నుంచి రాగిమేనిపెంటకి ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఓకేనా? అది మొత్తం మనం ఈ వీడియోలో అయితే బాగా క్లియర్గా చూసుకున్నాం. ఇదైతే గుండ్లకంద కింద అంటారు కదా, ఊటంక దాటుకుంటానే వచ్చే ఊరన్న ఇది. చూడండి, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అసలు ఈ రోడ్డు గురించి అయితే మనం దీని యొక్క నియమం, రూల్స్ గురించి మనం ఇప్పుడు చూసుకున్నాం, తెలుసుకున్నాం అన్న. ఎందుకంటే రోడ్డు యాక్చువల్గా రోడ్డు ఎప్పుడు వేయాలి, ఎన్ని రోజులకు ఒకసారి రోడ్డు వేయాలి, అసలు ఎందుకు పట్టించుకోవడం లేదు మన, అంటే ఆ రోడ్లో వెళ్ళే ప్రజలు ఏమన్నా మాట్లాడుతున్నారా లేదా, లేకుంటే ఫ్రీగా వస్తున్నారా అనేసి అన్నీ వదులుకుంటున్నారా ఏందనేది ఈ వీడియోలో బాగా క్లియర్గా తీసుకున్నాం. ప్రతి ఒక్కరు ఈ వీడియో అయితే చూడండి అన్న. ఓకే. ఓకేనా, ఇప్పుడు ఈ వీడియో తీస్తున్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు బాగలేదు అనేసి అన్న. ఇప్పుడు నేను వచ్చి రాగిమేనిపెంట నుంచి బంగారుపాలెంకి వెళ్తున్నాను. ఇది బిఎల్ కండిగ రోడ్డు. బిఎల్ కండిగ దగ్గర టర్నింగ్ అవుతుంది కదా, అక్కడ వెళ్తున్నాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, రోడ్డు కానీ చూసుకుంటే రాగిమేనిపెంట స్టార్టింగ్ నుంచి బంగారుపాలెం ఎండింగ్ వరకు మొత్తం గుంత మెట్లే అన్న, లోయలే, పర్వతాలే, కొండలే, గుంతలే మొత్తం రోడ్డు. ఆ విధంగా చాలా చాలా దరిద్రంగా, గుంతలుగా, చాలా ఇబ్బందులుగా ఉంది రోడ్డు. సో ఈ వీడియో తీస్తున్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు రీసెంట్గా నేను డీజిల్ can అంటే ట్రాక్టర్కి డీజిల్ తెచ్చేయడానికి రోజు వెళ్తా ఉంటాను. డైలీ ఒక 3000 రూపాయలకి నేను బంగారుపాలెం పెట్రోల్ బంక్లో పోయి డీజిల్ పట్టుకొని వస్తూ ఉంటాను. అంటే రోజు నేను పోతాను, డీజిల్ తెచ్చుకొని వస్తాను. ఎందుకంటే ఒక బైక్, ఒక స్కూటీ అది క్యాన్ ఎత్తుకొని తెచ్చుకుంటా కదా. ఓకే, పోయే రూట్లో చూస్తా అంటే మీరు ఎక్కడన్నా చూడండి అన్న, చాలా అంటే రోడ్డు దారుణం అయిపోయింది. ఈ రోడ్లో ప్రయాణం ఇచ్చేప్పుడు ఎట్లా ఉంటుందంటే, మన మనసు, ఒళ్ళు, శరీరం ఏ విధంగా ఉంటుందంటే, మనం ఏదైనా నీళ్ళలో మునిగినప్పుడు పైకి వచ్చేంత వరకు ఊపిరి ఆడకన్నా ఉంటుంది చూడు. అంటే నీళ్ళు మునిగితే ఊపిరి ఆడకన్నా బిక్కు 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 అంటాం కదా. పైకి వచ్చినాక అంటే ఆక్సిజన్, అంటే గాలి పీల్చుకుంటాం చూడు, అమ్మాయి అనేసి. అలా ఉంటారన్న బంగారుపాలెం పోయేంత వరకు. నాకు నిజంగా చెప్తున్నాను, రోజు నేను పోయి డీజిల్ తెస్తాంటా కదా బంగారుపాలెం పోయి, డీజిల్ తెచ్చేంత వరకు, పోయి వచ్చేంత వరకు మనసు తృప్తి ఉండదన్న. అంత షాటిష్గా ఉంది రోడ్ అయితే. మా ఊళ్ళో అయితే ఎవరు పట్టించుకోవడం లేదు. అంటే మా ఏరియాకి చాలా మంది అధికారులు, నాయకులు వచ్చారు. ఎందుకంటే రీసెంట్గా కార్తీక్ జవాన్ వీరమరణం పొంది చనిపోయారు.
జవాన్ చనిపోయేటప్పుడు చాలా మంది చాలా పెద్ద పెద్ద నాయకులు వాళ్ళుగా వచ్చారన్న మా ఊరికి. కానీ వాళ్ళు వచ్చినప్పుడు వచ్చి అదే రూట్లోనే వచ్చారు, అదే రూట్లోనే వెనక్కి వెళ్ళారు. కానీ రోడ్డు గురించి అయితే పట్టించుకోవడం లేదు. రోడ్డు మీకు నిజంగా చెప్తున్నానన్న, రోడ్లో వెళ్ళే రైతులు, ప్రజలందరికీ నేను చెప్తున్నాను అన్న, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా మీరు అడగండి అన్న. రోడ్ అనేది యాక్చువల్గా అయితే సంవత్సరానికి ఏదన్నా ఒక ప్రభుత్వం ఉంటే, ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ప్రభుత్వం 5 ఏళ్ళు పరిపాలిస్తుంది కదా, ఆ ప్రభుత్వం 5 ఏళ్ళలో సంవత్సరానికి ఒకసారి అన్న, నిజంగా చెప్తున్నాను, సంవత్సరానికి ఒకసారి ప్యాచ్ వర్క్ అనేది చేయాలి రోడ్డు. నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు నేను 2009 నుంచి నేను డ్రైవర్ అన్న, 2009 నుంచి నేను డ్రైవర్, జేసీబీ డ్రైవరు. 2009 నుంచి జేసీబీ డ్రైవింగ్ నేను చేస్తాను. ఎందుకంటే చాలా రోడ్లు లోడుతూ ఉంటాము, తారింగ్ వేస్తూ ఉంటాము, అన్నీ చేస్తూ ఉంటాము. మాకు తెలుసు రోడ్ల గురించి ఎట్లా చేయాలి ఏందని కూడా. కానీ సంవత్సరానికి ఒకసారి రోడ్డు వర్క్ అనేది చేయాలన్న, ప్యాచ్ వర్క్ అంటారు దాన్ని. ప్యాచ్ వర్క్ అనేది చేస్తారు. మెకాడమ్ అది కొన్ని సంవత్సరాలు చేస్తారు. ప్యాచ్ వర్క్ అనేది చేస్తూ ఉంటారన్న. ఈ గుంతలకి అదే కాంక్రీట్ వేసి తారు వేసేది, దాన్ని ప్యాచ్ వర్క్ అంటారు. ఓకేనా? అది జిఎస్ కంకర జిఎస్పి అంటారు దాన్ని. దాన్ని వేసి కాంక్రీట్ అంటారు దాన్ని, అది తారింగ్ అంటారు. ఒకే ప్యాచ్ వర్క్ అనేది చేయాలి. కానీ ఎవరు కానీ, ఏ అధికారి కానీ, ఏ అధికారి నాయకులు కానీ ఎవరు అడగడం లేదు రైతులు. ఎందుకంటే నిజంగా అన్న, ఎవరైనా కనిపిస్తే అడగండి. ఎందుకు నేను ఈ వీడియో తీస్తున్నాను అని కూడా నీకు ఒక రీజన్గా ఉంది. రీసెంట్గా ఒక పిల్లోడు అన్నాడు నాతో, మామ ఇగో మామ, మామూలుగా నన్ను ఇంట్లో ఏదన్నా మిస్టేక్, ఏదన్నా పొరపాటు చేస్తే అమ్మ నాయనది తప్పు అంటారు. అదే మేము స్కూల్కి వెళ్ళి బాగా చదవకపోతే మిస్టేక్ టీచర్ అంటారు, సార్ వాళ్ళది మిస్టేక్ అంటారు. సో ఇన్ని మిస్టేక్లు చూసినప్పుడు అదే హై స్కూల్కి వెళ్ళేటప్పుడు రోడ్లు గుంతలు, చాలా నీళ్ళు, చెరువులు మాత్రం ఉంటాయి. దాని గురించి ఎవరు అడగరు, దాన్ని ఎవరు మిస్టేక్, దాన్ని ఎవరు పొరపాటు అంటారు అనేసి నన్ను అడిగినారన్న. ఒక పిల్లోడు నన్ను అడిగారు, ఒక స్కూల్కి వెళ్ళే విద్యార్థి అడిగినారు. కానీ ప్రజలు, రూట్లో వెళ్ళే రైతులు ఎవరు కానీ ఏ యాక్షన్ తీసుకోవడం లేదు. గుంతలున్నా మిట్లున్నా కానీ ఎక్కిపోతారు, పడిపోతున్నారు. కానీ ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. మనం చూసుకుంటే బంగారుపల్లి నుంచి రాగిమైన వరకు చూసుకుంటే నాకు తెలిసినంత వరకు, అంటే నాకు ఎక్కువ తెలీదు, నాకు తెలిసినంత వరకు దాదాపు 30-40 ట్రాక్టర్లు ఉన్నాయన్న. రాగిమేంపెంట నుంచి, బంగారుపల్లి నుంచి రాగిమేంపెంటకు వెళ్ళే రూట్లో 30-40 ట్రాక్టర్లు ఉన్నాయి. జేసీబీలు ఒక 7-8 జేసీబీల వరకు ఉన్నాయి మన రూట్లో. ఓకే, ఒక ట్రాక్టర్ రోజుకి 3000 రూపాయలు డీజిల్ పడతాడు ఒక వ్యక్తి, ఒక రైతన్న వచ్చి డీజిల్ ఒక ట్రాక్టర్కి రోజుకు 3000 రూపాయలు పడితే 40 ట్రాక్టర్కి ఎంత అవుతుందన్న? 7-8 జేసీబీకి అయితే 4000 పడతారు.
వాళ్ళని అంత పట్టినప్పుడు ఎంత అవుతుందన్న? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక <clears throat> 40 ట్రాక్టర్లే తీసుకుంటే 3000 అన్నా కానీ 1,50,000 దాకా అయిపోతుంది అన్న. 1.5 లక్ష దగ్గర వచ్చేస్తుంది. వాళ్ళు కాకన్నా రైతులు ఉన్నారు, వాళ్ళు కాకన్నా ఆటో అన్నలు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, ఓకే, వాళ్ళు కాకన్నా బైకులు ఉన్నాయి. ఇంత ఇన్కమ్ గవర్నమెంట్కి ఇస్తాను కదా. ఓకే, ఈ రూట్లో ఇంతమంది జనాభా ప్రయాణిస్తున్నారు కదా, ఎందుకు గవర్నమెంట్ ఈ రూట్ గురించి పట్టించుకోవడం లేదు? చాలామంది అధికారులు, చాలామంది నాయకులు, చాలామంది అంటే పూతలపట్టు నియోజకవర్గం చెందిన మా రాయల్టీ అధికారులు అందరూ ఈ రూట్లో ప్రయాణిస్తున్నారన్న. కానీ ఎవరు కానీ ఈ రోడ్డు గురించి జోక్యంలా. ఇది చూడండి, ఇది రోడ్ అంటారా చెరువు అంటారన్న? మీరు చూడండి, ఇప్పుడు మనం చూసుకుంటే ఊటంక దాటుకొని పోతే దీన్ని రోడ్ అంటారా చెరువు అంటారా? మీరే చూడండి అన్న. నేను లైవ్గా చూపిస్తాను, మొత్తం క్లియర్గా నేను తీసినాను. ఓకే, ముందర డీజిల్ can ఉంది, వెనక నేను బైక్ తోలుతా తీస్తున్నాను అన్న ఈ వీడియో తీసినది. ఓకేనా? చూడండి మొత్తం ఈ రూట్లో ఏదన్నా పొరపాటున రామాయంపేట నుంచి అర్జెంట్ కేసు హాస్పిటల్కి వెళ్ళాలంటే మన చుట్టుపక్కల నియర్ బై ఆడ హాస్పిటల్ లేదు రామాయంపేట వాళ్ళకి. ఆ రామాయంపేట వాళ్ళకే కాదు, అంగా ఆ పక్క చుట్టుపక్కల వంగా ఉన్నాయి. వెలుతురు చేను ఉంది, పుల్లుమడుగు ఉంది, కాలనీ ఉంది, ఈ పక్క <clears throat> చాలా చాలా కీరమంది ఉంది, ఈ పక్క వేపనపల్లి ఉంది, చాలా ఉన్నాయి, చాలా పల్లెలు, చాలా ఊర్లు ఉన్నాయి. కానీ వాళ్ళకంతా ఈ హాస్పిటల్ సౌకర్యాలు ఏమి లేవు. ప్రతి ఒక్కరు బంగారుపాలెం పోవాల్సిందే అన్న. నిజం, రామాయంపేట నుంచి స్టార్ట్ చేసుకుంటే బంగారుపాలెం పోయేంత వరకు మనసు గిల్లి గిల్లి తృప్తే ఉండదు అన్న. ఓకేనా? సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటారా, ఇది ఎంత దూరం పోతే పోనీ అన్న, ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే మనకు రోడ్డు కావాలి. ఓకే, మంచిగా రోడ్ వేస్తే మా ఊరికి గర్వంగా చెప్పుకోవచ్చు అన్న, ఈ ప్రభుత్వంలో మా ఊరికి రోడ్డు వచ్చిందని. కానీ పోయిన ప్రభుత్వంలో చూసుకున్నా కానీ సంవత్సరానికి ఒకసారి ప్యాచ్ వర్క్ లేదు, ఏం లేదు. ఈ ప్రభుత్వంలో <clears throat> మా ఆల్మోస్ట్ వచ్చి 1.5 సంవత్సరం అయిపోతుంది, ఇంకా రోడ్డు గురించి అయితే ఏం పట్టించుకోవడం లేదు. ఓకే, సో ఈ ప్రభుత్వంలో అన్న అంతే, ఈ ప్రభుత్వంలో ఈ సంవత్సరంలో మనకి రోడ్డు వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం చూసుకుంటే కూడా ఊటంకంత దాటుకొని బంగారుపాలెం దగ్గర దగ్గర వచ్చాను. సో నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానన్న, నేను ఆశిస్తున్నాను ఈ సంవత్సరం మనకి రోడ్డు రావాలనేసి. సో చూస్తున్నారా, ఎందుకంటే చాలామంది రైతులు కానీ, బైకుల వాళ్ళు, బైకుల మీద వెళ్ళే అన్నలు కానీ, రైతన్నలు కానీ, డ్రైవర్లు అన్నలు కానీ, ట్రాక్టర్ డ్రైవర్లు కానీ చాలామంది ప్రతి ఒక్కరూ ఇబ్బంది పట్టుకుంటూనే పోతున్నారు అన్న. ప్రతి ఒక్కరూ తిడుతున్నారు అంటే తిట్టుకుంటా పోతున్నారు అన్న. అది శాపాలంతా ఎవరికి తగులుతాయో నాకు తెలియదు. ఓకేనా? సో ఒక తేనె గుట్టకి నాలుగు రాళ్ళు వేసినా, 10 రాళ్ళు వేసినా, 100 రాళ్ళు వేసినా ఏదో ఒక రాయి తగులుతుంది అంటారు కదా. సో అదే మొత్తం ఎవరికి ఎక్కువ శాపాలు లేకన్నా ఈ రోడ్ బాగా మంచిగా జరగాలని కోరుకుంటున్నా. ఇప్పుడు చూడండి, బంగారుపాలెం రోడ్డుకి అయితే వచ్చేసినాము. జస్ట్ రామాయంపేట నుంచి బంగారుపాలెం ఇక్కడ వరకు 7 కిలోమీటర్లు వస్తుంది. కానీ ఈ 7 కిలోమీటర్లు మనం జర్నీ రావాలంటే అరగంట పడుతుందన్న. మ్యాక్సిమం అరగంట పడుతుంది, 25 నిమిషాలు అట్లా పడుతుంది. కానీ బంగారుపాలెం నుంచి చిత్తూరుకి 25 కిలోమీటర్లు, కానీ 20 నిమిషాలు వెళ్ళిపోతున్నాం అన్న. అంటే అది దూరమా ఇది దగ్గర ఎంత అర్థం కాలేదు. ఓకే, సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా అన్న. ఓకే, ధన్యవాదాలు.